పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం. భక్తుడైన అర్జునునకు ఉనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరుగురాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించెను. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచెను. అందరికీ నమస్కారం. ఇంత మంచి కళాఖండాన్ని భగవద్గీతను మనకు అందించినటువంటి అమర గాయకుడు అపర పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట మూడవ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ సమస్త భరతావనికి అందరికీ వారి కుటుంబ సభ్యులకు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతటి అద్భుతమైనటువంటి భగవద్గీతను దయచేసి మందిరాలందు సత్సంగ ఆశ్రమాలందు మాత్రమే ప్రదర్శించమని, చనిపోయిన వారి వద్ద మరియు అంతిమయాత్ర వాహనాలందు ప్రదర్శించరాదని చెప్పేసి మీ అందరికీ పాదవందులతో నేను కోరుకుంటున్నాను. వారి ఆత్మ క్షోభించకుండా శాంతిస్తుందని నా యొక్క ఆశ. ఈ సందర్భంగా ఆ మహానుభావుని కొలుచుకుంటూ వారిని గుర్తి గుర్తు చేసుకుంటూ వారి స్మృతిలో ఒక చిన్న పాట. జన్మమెత్తితిరా అనుభవించితిరా, జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో కందిపోయితిరా, బ్రతుకు సమరములో కందిపోయితిరా. మంచి తెలిసి మానవుడుగా మారినానురా, జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా. స్వార్థమను పిశాచి మదిని స్వారి చేసెరా, బ్రతుకంతా చెలరేగిన ప్రళయమాయరా. స్వార్థమను పిశాచి మదిని స్వారి చేసెరా, బ్రతుకంతా చెలరేగిన ప్రళయమాయరా. దైవశక్తి మృగత్వముని సంహరించెరా, దైవశక్తి మృగత్వముని సంహరించెరా. సమరభూమి నా హృదయం శాంతి పొందెరా. జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా. క్రోధలోభమోహములే పడగనెత్తెరా, బుసలు కొట్టి గుండెలోన విషము గ్రక్కెరా. క్రోధలోభమోహములే పడగలెత్తెరా, బుసలు కొట్టి గుండెలోన విషము గ్రక్కెరా. ధర్మజ్యోతి తల్లి ఓలే ఆదరించెరా, ధర్మజ్యోతి తల్లి ఓలే ఆదరించెరా. నా మనస దివ్య మందిరముగా మారిపోయేరా. జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా.
మట్టి అందే మాణిక్యం దాగి ఉందురా, మనిషి అందే మహాత్ముని కాంచగలవురా. మట్టి అందే మాణిక్యం దాగి ఉందురా, మనిషి అందే మహాత్ముని కాంచగలవురా. ప్రతి గుండెలో గుడి గంటలు ప్రతిధ్వనించురా, ప్రతి గుండెలో గుడి గంటలు ప్రతిధ్వనించురా. ఆ దివ్య స్వరం న్యాయపథం చూపగలుగురా. జన్మమెత్తితిరా, అనుభవించితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో పండిపోయితిరా.